Once more with cameraman ప్రదీప్తో Radha Manohar Das. Just hold it. భారతదేశం చాలా గొప్పది. దీన్ని నాశనం చేయడం కోసం ఒక వెయ్యేళ్ళుగా పందులు, హూణులు, శకులు, తురుష్కులు, మొఘలులు, బ్రిటిష్ వాళ్ళు, డచ్ వాళ్ళు, పిచ్చి వాళ్ళు చాలామంది ప్రయత్నం చేశారు. కొంత నాశనం కూడా చేశారు. అయితే ఇదివరకు బయట వాళ్ళు చేసేవారు, ఇవి లోపల వాళ్ళు చేస్తున్నారు. అంటే వాళ్ళకే పుట్టినట్టుగా ఫీల్ అయ్యేవాళ్ళు. For example this pastors and bastards like Karunanidhi and all. వాడు ఒక ఇంటిని సర్దవలసి వస్తే ఇంట్లో ఎలకలుంటే ఏం చేయాలండి? సామాన్లు బయట పెట్టి ఆ ఎలకను పట్టుకుని చంపడమో, బంధించి ఎక్కడో వదలడం ఏదో చేయాలి. ఇంట్లో ఎలక ఉంది కాబట్టి ఇంటి మీద పెట్రోల్ వేసి తగలెట్టేస్తాను. What kind of a person you are, rascal కదా. If there is a problem with any anything, you identify it and solve it, not destroy it కదా. వాడికి ఎంత కొవ్వు కాకపోతే ఉదయనిధి స్టాలిన్కి వీళ్ళు ఎరాడికేట్ సనాతన ధర్మ అంటాడు వాడు. చెప్పను ఒకసారి ఎరాడికేట్ ఇస్లాం అని. వాడి పరిస్థితి అంటే వాళ్ళ అమ్మ పేరు దుర్గా. సార్ వచ్చిందా Gudivada? Thank you sir, bye sir, bye sir, bye sir. So కాబట్టి మనం ఇలాంటి వాళ్ళు ఎందుకు తయారవుతున్నారు అనేది ఒకసారి అనాలిసిస్ చేయాలి. ఉదయనిధి అనేవాడికి వెనకాల బ్యాకింగ్ ఎవరు? గొర్రెలు. గొర్రెలు అంటే ఎవరు?
కిత్తాని వాళ్ళే.
ఎండిపోయిన శవాన్ని నమ్మిన వాడిని గొర్రె అంటాడు. ఇప్పుడు దైవం ఉన్నాడా లేడా క్వశ్చన్. ఉన్నాడు అనేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎక్కువ మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారు? ఒక మొత్తం ప్రపంచ జనాభా ఎంత? ఏడు వందల ఎనిమిది వందల ఎనిమిది వందల కోట్లలో దాదాపు ఏడు వందల కోట్ల మంది దేవుడు ఉన్నాడని నమ్ముతారుగా మనమంతా కూడా, ఓకేనా?
ఎనిమిది వందల కోట్లు సార్.
ఇప్పుడు ఏ ఎనిమిది వందల కోట్ల మందిలో ఏడు వందల కోట్ల మంది దేవుడు ఉన్నాడని నమ్మితే ఆ దేవుడిని ఒకళ్ళు జీసస్ అనొచ్చు, ఒకళ్ళు రామ అనొచ్చు, ఒకళ్ళు అల్లా అనొచ్చు, ఒకళ్ళు కృష్ణ అనొచ్చు, ఒకళ్ళు దుర్గమ్మ అనొచ్చు. What is the problem? Problem ఉంది. వాళ్ళు ఏమంటారంటే, నో, ఇలా నువ్వు పిలవకూడదు, మేము పేరు పెట్టేవాడికి ఆ పేరుతోనే పిలవాలి.
వాడే ఉన్నాడు.
మీరు షాప్లోకి వెళ్ళారండి, డీమార్ట్లోకి, ఏం కొనాలో షాప్ వాడు ఇష్టమా మీ ఇష్టమా?
అంతేగా.
ఆటో బాబు ఎంతకు వస్తావు? రెండు వందలు వద్దు, వందకి రా, నూట యాభైకి రా, ఏదో బేరమాడాం. వాడు రానన్నాడు. మనం ఇంకో ఆటో దగ్గరికి వెళ్ళిపోతున్నాం. వాడు నా ఆటో ఎక్కకపోతే నువ్వు ఇంకో ఆటో ఎక్కితే నరకానికి వెళ్ళిపోతావు అన్నాడు అనుకోండి.
ఆటో ఎక్కితే మంచిదా, ఆటో ఎక్కిస్తే మంచిదా?
హ్మ్.
ఆటో ఎక్కితే మంచిదా, ఎక్కిస్తే మంచిదా? ఆడి మీద మనం నరకానికి వెళ్ళిపోతామా ఆడి ఆటో ఎక్కకపోతే?
అంతే.
Same auto and Bible compare చేయండి. ఇందులో ఉన్న ఒక ఒక పర్సన్ని నువ్వు నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అని చెప్తాడు వాడు. వాడిని గాడ్ అని మనం నమ్మాలి. మనకి ఫీల్ ఉండక్కర్లేదా? వాడి దగ్గర క్వాలిటీస్ ఉండక్కర్లేదా?
హ్మ్.
నువ్వు ఎలా చెప్పావు అంటే విత్ రెఫరెన్స్. మార్క్ అని ఈ మూర్ఖులకి ఓ చాప్టర్ ఉంది, అందులో పదహారు పదహారు chapter name, text sixteen chapter sixteen ఏమని ఉంటుంది?
హ్మ్.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అదే మా షాప్లో కొంటే బాగుంటుంది, మా ఆటో ఎక్కితే బాగుంటుంది.
అంతే.
బెదిరింపే కదా సార్ ఇది.
హ్మ్.
అంతే కదండి.
ఇందాక ఒక గొర్రెకి నేను రిప్లై ఇచ్చాను చూసారా, మీ నాన్న పేరు తెలిస్తే ఫోన్ చేయని.
అవును.
హ్మ్.
అతను అంటాడు, వినకపోతే దండిస్తారు అంటాడు. అంటే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు నేను కనపడగానే శ్రీనివాస్ గారు మీరు ఏం చేశారు?
మీ కాళ్ళకి దండం పెట్టుకున్నానండి.
కాదు సార్, మీరు నాకు పరిచయం లేదు కదా సార్, నన్ను నన్ను ఎప్పుడు చూడలే కదా, ఫస్ట్ టైమేనా?
అవును సార్, ఫస్ట్ టైం.
మరి నన్ను చూడగానే కాళ్ళకి మొక్కాలని ఎందుకు అనుకున్నారు?
నేను అనుకునేవాడిని సార్, మిమ్మల్ని ఎప్పుడో చూడాలా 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 అని అనిపించింది సార్. అనిపించింది
అలా కనపడ్డా అంతే టక్కున. అంటే ఆయన ఫీల్ అయితే పెట్టాలా కాళ్ళు, లేకపోతే ఇదిగో ఇలా కత్తి ఇక్కడ మెడ మీద పెట్టి, కాళ్ళు ఇక్కడ పెట్టి, ఏంటి సార్ దాన్ని ఏమంటారు సార్?
హ్మ్. అది. హ్మ్.
దాన్ని దాన్ని ఏమంటారు సార్? కాళ్ళు అక్కడ పెట్టి కత్తి మెడ మీద పెట్టి ఇప్పుడు మొక్కలేదనుకో చెక్కుతా అంటే వాడికి భయం వస్తుందా, భక్తి వస్తుందా?
గురుగారు.
హరే కృష్ణ నాన్న, నన్ను నన్ను ఒక క్షణం నాన్న, వన్ మినిట్ వన్ మినిట్ నాన్న, ఎక్కడ దాకా?
తిరుపతి.
నాన్న నాన్న హ్యాపీ వినాయక చవితి నాన్న, అడ్వాన్స్. ఇంకా ఉండండి వన్ మినిట్.
ఇటు వచ్చాను.
సార్ ఏం పేరు?
Sivaprasad Reddy.
Sivaprasad sir, happy Ekadashi sir. ఇవాళ రేపు ఏకాదశి ఉంది, ఫాలో అవ్వండి సార్. సార్ నా కార్డు.
అంటే ఈ సీట్ ఎప్పుడో కానీ రాదు. పైన వస్తుంది.
సార్ హరే కృష్ణ సార్. నన్ను అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
చాలా సంతోషం. Hare Krishna sir.
Sir టీచర్తో మాట్లాడి మళ్ళీ వస్తాను.
Please sir, please please come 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 by. ఇప్పుడు వాళ్ళు అలా తయారవడానికి కారణం ఏంటి? మన దేశం యొక్క గొప్పతనం, మన ధర్మం యొక్క విలువ తెలియకపోవడం. ఎండిపోయిన శవం గొప్పదా? ఎంతమంది బలిదానం చేస్తే ఈ దేశం కోసం లక్షల మంది చచ్చిపోయారు. మన కోసం చచ్చింది
చంపబడ్డారండి.
అల్లూరి సీతారామరాజుని బ్రిటిష్ క్రైస్తవ కుక్క, వాడి పేరేంటి, లూథర్ఫర్డ్ గారు చంపేశాడా?
లూథర్ఫోర్డ్ అండి. అవును.
అలాగే జలియన్ వాలాబాగ్లో జలియన్ వాలాబాగ్లో డయ్యర్ గాడు, జనరల్ డయ్యర్ గాడు వేల మంది చంపేశాడా?
అవును.
ఈ బ్రిటిష్ క్రైస్తవ కుక్కల్ని ఫాలో అయ్యే కుక్కలే మన రాష్ట్రంలో, మన దేశంలో ఈ క్రైస్తవ కుక్కలు.
పరిపాలన.
మన దేశం వాళ్ళు మన దేశం కోసం చచ్చిపోతే ఆ చంపిన వాళ్ళని వీళ్ళు పూజ చేస్తారు.
హ్మ్.
మరి వ్యతిరేకించాలా వద్దా వీళ్ళని?
ఆ!
పోన్ లాజిక్ చూద్దాం. మా ఓడిని నమ్మితే స్వర్గం, లేకపోతే మీకు నరకం అంటాడు. అసలు వాడిని నమ్మి ఎవడైనా అచీవ్ అయినట్టు ఒక రుజువు ఉందా?
హ్మ్.
మీ ముందే గొర్రెకి ఫోన్ చేస్తాను, మీ ముందే గొర్రెకి ఫోన్ చేస్తాను. గొర్రె అంటే అని చెప్పానుగా,
బిక్కవోలు అని గ్రామం ఉంది సార్.
బెక్కవోలు. ఓకే
దాని ఆ ఒక చౌదరి గారు రెండు వందల ఎకరం ఉండేదండి.
ఓకే,
వాళ్ళ మనవడు బాగాలేదని మతం తీసుకుంటే అండి పద్దెనిమిది సంవత్సరాలకండి రెండు వందల ఎకరం అమ్మేసాడండి. రెండు గుంచాలు లేదు సార్ ఈరోజు పన్ను కట్టారు.
that is అది అది that is power of బొగడా బైబిల్.
పిచ్చోళ్ళు అయిపోయాడండి, పిచ్చోళ్ళు అయిపోయాడు సార్.
ఎవడైనా సరే సార్ అది పట్టుకుంటే పరమనాశనం, ఒక పాస్టర్ తప్ప. కానీ ఈ పాస్టర్ల కంటే కూడా పాస్టర్ ప్రమాదం ఎవడో చెప్పనా? చెప్పనా? ఏ మతం అయితే ఏమిటండి, అన్ని మతాలు ఒకటే కదా, we should respect all.
హ్మ్.
ఏంటి ఏదో మనకి చెప్తాడు వీడు. వాడు వచ్చి మీ దేవుడు సాతాను, మీ దేవుడు బొమ్మ అన్నప్పుడు ఆడికి చెప్పడు వీడు చబట.
ఆ!
సో నా దాంట్లో పాపి అని కొట్టానమ్మా. పాపి అని కొడితే ఇగో నాకు ఫోన్ చేసిన పాపులు ఇల్లు ఇలా చూడు, ఇలా చూడు, చూడు, ఒకటి రెండు కాదు, గొట్ల గొట్టలు ఎంతమంది పాపులు ఉన్నారో అది ఇంగ్లీష్లో కొడితే, ఇప్పుడు తెలుగులో కొడదాం, పాపి తెలుగులో కొట్టావా చూడు, నూజివీడు పాపి, గుడివాడ పాపి, ఖమ్మం పాపి, రాజమండ్రి పాపి, హైదరాబాద్ పాపి, పొరంబోకు పాపి, లోతుగడ్డ పాపి, పాలకొల్లు పాపి, నంద్యాల పాపి, దుబాయ్ పాపి, ఖమ్మం పాపి, ఆడపాపి, ఆదోని పాపి, మంచి పాపి, ఇలా వీళ్ళందరి పేర్లు ఉన్నాయి.
గురువు. ఓకే. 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 క్వెషన్.
ఇందులో ఏదో గొర్రెకి ఫోన్ చేద్దాం. సారీ, పాపి అని ఇంగ్లీష్ తెలుగే కాకుండా గొర్రె అని కూడా వీళ్ళకి పేరు పెట్టాం కాబట్టి, నేను పెట్టలేదు, వాళ్ళే పెట్టారు.
వీడెవరికో చూడమ్మా, నేమ్లెస్ గొర్రె అంటే ఆడి పేరు కూడా చెప్పడు, చెప్తే దొరికేస్తారు, దొరికితే నరుకుతామని.
ఆ!
ఏ అప్పుడు ఎప్పుడో చేశాడు, ఇప్పుడు ఒకసారి చేద్దాం. వాడి పేరు మహాపాపి అని పేరు పెట్టాం. వాడి పేరు అశోక్ అంట. తర్వాత ఎప్పుడో చెప్పినట్టున్నాడు అశోక్, రైట్. నేను ఏమ్లెస్ బ్రెయిన్లెస్. ఓకే, అజయ్ గొర్రె హైదరాబాద్, వాడు చేద్దాం. ఇది గొర్రె అయిపోయాడు, గొర్రె చచ్చిపోయింది అన్నమాట. This number does not exist అంట. ఇంకో గుడివాడ గొర్రె, ఇప్పుడు వెళ్తున్నాం కదా నెక్స్ట్ వచ్చాము ఇప్పుడు. అరే గుడివాడలో ఉన్నప్పుడు గుడివాడ వాళ్ళకి చేయాలి. What an idea సర్జీ. ఇప్పుడు చేసేద్దాం, స్టేషన్ రమ్మని చెప్తాం. ఇది ఎంతసేపు ఆపాడు? సేపు ఆగదేమో గుడివాడలో.
క్రాసింగ్.
చెప్పుంటే శాస్త్రి గారు వద్దురు. మాకు చాలా ముఖ్యమైన
హ్మ్.
గుడివాడలో ప్రతి సంవత్సరం జనవరిలో త్యాగరాజ ఆరాధనోత్సవాలు జరుగుతాయి.
హ్మ్.
చాలా అద్భుతంగా జరుగుతాయి. అందులో ఓ బంగారు తల్లి పంచరత్న కూతురు పాడుతుంది. అంటే చాలామంది పాడతారు. ప్రవల్లిక బంగారు తల్లి ఓ పాట చాలా ఇష్టం నాకు. ఏమిటంటే, మా వల్ల కాదమ్మా యశోదమ్మ మా వల్ల కాదమ్మా. అంటే ఎవరితో కంప్లైంట్ చేస్తున్నారు? యశోదతో కంప్లైంట్ చేస్తున్నారు. ఎవరు? ఈ గోపికలు. ఈ పిల్లోడు అల్లరి ఎక్కువైపోయింది అని. మా వల్ల కాదమ్మ యశోదమ్మ మా వల్ల కాదమ్మ. అలా కృష్ణుడు ఎప్పుడూ ఆనందాన్ని ఇస్తూ ఉంటాడు అల్లరిలో.
హ్మ్. మీ మాటల్లో కూడా.
అమ్మ మనం అందరం ఆనందంగా ఉండడానికి ఉద్దేశింపబడిన వాళ్ళం. మంగళం, వీడు కూడా మంగళం. వీళ్ళు ఎప్పుడెప్పుడో ఫోన్ చేశారు, సేవ్ చేసుకున్నాం. పాపి జాన్సన్ ఈయన చేద్దాం పోనీ, జాన్సన్ పెట్టుకున్నాడు కదా. ఏంటి ఇవాళ వార, ఇవాళ ఏ వారం?
సండే కదా!
ఆదివారం.
ఆహా, గొర్రెల వారమా? ఇది గొర్రెల వారమని. ఇంకో గొర్రె అయితే పాపి టినో, టినో అంటే చూడు, టిన్నో టిన్నో నవ్వులు పూలు కదమ్మా. ఇప్పుడు ఒక పాట ఉందమ్మా. ఆ పాట ఏంటంటే, సార్ హలో టినో బిజీయా?
ఎవరు?
Radha Manohar Das, how are you?
ఆ, చెప్పండి.
నాన్న బిజీగా ఉన్నారా?
కొంచెం.
If you are free I can ask one question
దేని గురించి అండి?
regarding Bible. We are discussing among with our friends. There is some question arise, that's why. Can I or later?
ఆ, ఆ, సార్.
Sir ఏం లేదు సార్, అంటే మార్క్ పదహారు పదహారు గురించి డిస్కషన్ వచ్చింది సార్. ప్రదీప్ అవుతుందా ఇది? మార్క్ పదహారు పదహారు ఒకసారి చెప్పండి సార్.
మార్క్ పదహారు పదహారా?
ఎస్ సార్, మేము ట్రైన్లో ఉన్నాం సార్, మా ఫ్రెండ్స్ కలిస్తే అలా డిస్కస్ చేస్తున్నాం. చెప్పండి సార్. చూడాలా?
ఆ, మరి చూడాలి కదా.
నా నోట్లో ఉంది సార్, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును లేకపోతే శిక్షించబడును. అయినా మీరు చూడండి, నేనైతే చెప్పాలని చెప్పాను. మీరు ఇంగ్లీష్లో కలిస్తే చూడండి, I don't mind.
ఆ, మరి మీరు చెప్పారు కదా, ఇంకేంది?
సార్ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయ పర్లేదు సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
నేను ఎట్లయినా చూసి ఏ ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలి?
అదే నమ్మి బాప్టిజం పొందితే రక్షించబడతాడు లేదా శిక్షించబడతాడు అంటే please define, that's what I'm asking.
ఆ, ఆ, రా- నమ్మి బాప్టిజం పొందితే రక్షించబడతారని రాసిండు, లేకపోతే శిక్షించబడతారు.
ఆ తర్వాత కూడా చెప్పండి సార్.
చాలా ఈజీ అర్థం చేసుకో.
అంటే ఇప్పుడు మీరు బాప్టిజం పొందారా సార్?
ఆ, పొందారు.
సార్ మీ నాన్నగారు సార్?
పొందారు.
మీ తాతగారు సార్?
పొందారు.
సరే, మీ తాతగారు పొందారు కానీ గాంధీ తాతగారు పొందలేదు, అంబేద్కర్ తాతగారు పొందలేదు, మా తాతగారు పొందలేదు, మా సిస్టరు రైల్లో కలిసారు వాళ్ళ తాత పొందలేదు, ప్రదీప్ వాళ్ళ తాత ప్రదీప్ కానీ, మా శ్రీనివాస్ గారు కానీ, రాజేశ్వర్ కానీ, సుబ్రహ్మణ్యం కానీ, అప్పారావు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మరి పొందలేదు.
ఆ,
ఏంటి సార్ వాళ్ళ భవిష్యత్తు ఏంటి సార్?
ఆ, అది వీళ్ళు అనుకో, ఇప్పుడు బైబిల్లో అలా రాసుంది, అవునా?
సార్ ఎస్ సార్, ముందుకు రా సార్.
ఆ? బి- బైబిల్లో అలా రాసుంది.
సార్
అది ఎవరు రాశారు బైబిల్?
ఓ నలభై మంది రాశారు
మార్క్ అన్- ఆ, ఆ, మీరు ఇప్పుడు చ- రాసి చెప్పింది ఎవరు రాశారు? జీసస్ రాశాడా? కాదు కదా.
సార్, నలభై మంది రాశారు సార్, అందులో ఒకరు. చెప్పండి సార్.
ఆ, మీరు ఇప్పుడు ఇప్పుడు చెప్పిన వాక్యం ఎవరు రాసిరు?
అదే నలభై మందిలో ఒకరు.
నలభై మందిలో ఒకరు. ఆ, ఆయన ఆయన థాట్స్ ఆయన రాసిండు.
చెప్పండి సార్. Wonderful sir, I love you sir. చెప్పండి సార్.
ఆ, ఆయ- ఆయన థాట్స్ ఆయన రాసిండు. నమ్మే వాళ్ళు నమ్ముతారు, మీ మీ- మీరు నమ్మరు, అవునా?
అంటే నేను అడిగేది నమ్మకపోతే పర్వాలేదా? That's what I'm asking sir.
పర్వాలేదు.
అంటే ఇప్పుడు టినో గారి అభిప్రాయం ప్రకారంగా ఇది రాసిన వాడి ఫీలింగ్ మాత్రమే తప్ప it is not compulsory.
అంతే.
ఓ thank you sir, మీకు ఇంకా హ్యుమానిటీ ఉంది సార్, మీకు జయం కలుగ్గాక. Thank you sir, thank you sir, love you sir. పర్లేదే, మామూలుగా గొర్రెలు ఇలా ఉండవు, గొర్రెలు ఏమంటాయి నమ్మాల్సిందే అంటే ఇంకో గొర్రెని
అంటే క్వశ్చన్కి రెడీగా లేరు కదా గురు.
అర్థమైందా? మా చెల్లె బాగా చెప్పాడు, కొట్టనమ్మ చప్పటి వాడికి కాదు, మా చెల్లె కొట్టను. అర్థమైందా? అర్థమైందా? ఇప్పుడు టైటస్ గారికి చేద్దాం. పాపి టైటస్ గొర్రెల సాంగ్. కానీ నాకు అర్థం కాదమ్మా, నాకు అర్థం కాదు ఇప్పుడు. నాన్న టైటస్
ఆ, నమస్కారం అండి, ప్రెసిడెంట్.
నమస్తే నాన్న, ప్రైజ్ the lord. చెప్పు నాన్న, ఎక్కడున్నావు?
బాగున్నారు గురుగారు, మీరు బాగున్నారా?
బాగున్నా నాన్న. ఎక్కడున్నానా? హైదరాబాదేనా?
హైదరాబాద్ లోనే ఉన్నా గురుగారు.
నాన్న నేను రైల్లో ఉన్నాను.
చెప్పండి.
ఇక్కడ మా వాళ్ళు కలిసారు రైల్లో. నువ్వు బిజీగా ఉన్నావా?
ఆ బిజీగానే హాస్పిటల్కి వచ్చినాను గురుగారు.
ఏం నాన్న ఏమైంది?
ఇది heavy cold plus fever fever లో ఉన్నా.
Fever. Okay okay okay, take care. పోనీ నేను మళ్ళీ మాట్లాడినా?
ఆ, నే- నేను చేస్తాను గురుగారు ఇంటికి వెళ్ళాక.
ప్లీజ్ మళ్ళీ చేయండి నాన్న బంగారు నాన్న. టేక్ కేర్, టేక్ కేర్ నాన్న, take care, take take take.
Thank you, thank you.
ప్రార్థన చేసుకుంటే సరిపోద్ది కదా సార్.
అవి అయితే అనకూడదు, హట్ అవుతాడు.
ఆ- ఆయిల్ రాసిన తగ్గింది.
ఆయిల్ రాసిన ప్రార్థన చేసిన పెద్ద పెద్ద కిడ్నీలు అయ్యి బా ఇప్పుడు వాడిని హట్ చేయకూడదని నేను కట్ చేసి ఆడుగు వాడు పాడు అని నన్ను ఏమన్నాడు గురువు గారు అన్నాడు.
నిజమే మరి.
అవును సార్,
అంతే.
వాడికి నాకు బోల్సార్లు ఆర్గ్యూ జరుగుతూ ఉంటుంది, కానీ వాడు వాళ్ళ పాప వినయంగా ఉన్నాడు.
చాలా
వినయంగా ఉండేవాడిని హట్ చేయకూడదు, విషయం లేని హట్ చేసినా పర్లేదు కానీ.
అంతే.
బ్యాగ్లో పెట్టేద్దాం సార్, నువ్వు ట్రైన్ ఆగినప్పుడు.
సో కాబట్టి కాబట్టి ఇప్పుడు మనం నేను వెంటనే అనేద్దును, వాడు వాడు పొగరమోతాడైతే అదేంటి కోల్డ్ కోసం హాస్పిటల్కి వెళ్ళావా, సతీష్ కుమార్ దగ్గరికి వెళ్తే రెండు కలర్ చుక్కలు వేస్తాడు దెబ్బకి టచ్ గడ్డ పగిలిపోను అంటే అంతే కదా సార్.
నమస్కారం.
సార్ సార్ ఒక్షణం మన
మిమ్మల్ని చాలాసార్లు చూసాం మేము ఇలా వీడియోలో, యూట్యూబ్లో.
సార్ చూడకుండా ఎలా ఉంటారు సార్, ఎంత నోరేసి పడిపోతుంటేను.
అయితే కొంచెం మేము అన్కన్ఫిడెన్స్ ఉన్నాము.
పర్లేదు సార్, పర్లేదు సార్, పర్లేదు సార్, పర్లేదు sir. Happy Vinayaka Chavithi sir. ఒక్క నిమిషం ఉండండి sir.
Thank you sir.
Happy Ekadashi sir.
మీరు తిరుపతి గురించి చాలా చెప్తున్నారండి,
Sir sir చెప్పాలి సార్, చెప్తాను
మాకు చాలా ఆనందంగా ఉందండి.
సార్. సార్
ఓసారి సార్తో మాకు ఒకసారి ఫోటో
కార్డు ఇవ్వండి సార్.
ఒక snap,
తీసి
మీ సెల్ ఇదే, మీ సెల్ ఇదే.
one minute one minute.
ఇదిగోండి నా సెల్తో తీయము సార్. ఒకసారి మేము గురుగారు మేము కొంచెం తేడాగా ఉన్నా మమ్మల్ని ఏమి ఇబ్బంది పడకండి.
మీరు కూర్చోండి. సెలెక్టేనా? గుర్రం ఎక్కలేదుగా, అయితే దూరంగా ఉండండి.
సార్. Okay
ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకోండి.
అన్లాక్ ఈ మూలం
ఓకే ఓకే
మనకేం మొహమాటం లేదండి, గుర్రం ఎక్కితే గుర్రం అని చెప్పేయడమే. ఆయన దగ్గర నిజాయితీ ఉంది.
చెప్పేయాలండి.
I love
మాకు మీరంటే చాలా ఇదండి.
I love you sir.
Card కూడా ఇవ్వండి.
హిందూ ధర్మం కాపాడాలని కోరుకుంటున్నారు మీరు.
అంతకంటే నాకేం లక్ష్యాలు ఏం లేవు.
తిరుపతిని కాపాడాలని ఫస్ట్ కోరుకునేది మీరే.
ఎస్, పక్కా పక్కా.
మహానుభావులు ఇటువంటి ఆయన ఉంటే మన హిందూ ధర్మం కాపాడతారండి.
ఉమ్, అవునండి.
వాస్తవం, ఇటువంటి ఆయన ఉంటే మన హిందూ ధర్మం కాపాడతారు. లేకపోతే ప్రతి ఓడు వచ్చి ఇలాంటి పాంప్లెట్ ఇచ్చి మా దాంట్లో జాయిన్ అవ్వండి, మా దాంట్లో జాయిన్ అవ్వండి అంటున్నారండి.
అట్ అటు నుంచి తీస్తారంటండి, ఒకసారి తీయించు.
నా నా
మీరు తీయండి, పైనుంచి క్లారిటీగా వస్తుంది.
మీరు కొంచెం ఎదురుకే రండి.
ఆ, ఆ.
ముందు.
ఫేస్.
సరిపోయింది.
Thank you sir. Hare Krishna.
Card ఇచ్చారు.
ఇచ్చా, అన్ని ఇచ్చా.
ఇచ్చారు. ఒకసారి మీ
నా నెంబర్ ఉంది అందులో కార్డులో.
ఉన్న ఉంది సార్.
మీ కార్డు ఇచ్చాను, కార్డు వచ్చిందిగా ఇందులో, అందులో నా నెంబర్ ఉంది నాన్న.
ఆ, వచ్చిందండి, ఇదిగోండి.
ఆ పేపర్లో కూడా నా నెంబర్ ఉంది. అమ్మో అందులో లేదు, ఇందులో ఉంది. నా, నా? హరే కృష్ణ హరే కృష్ణ.
మీరు ఇప్పుడు పైన ఎక్కడ దాకా సార్?
ఇప్పుడు విజయవాడలో దిగి మళ్ళీ తర్వాత తిరుపతి వెళ్తాను సార్.
ఓకే, అంటే మేము అరుణాచలం వెళ్తున్నాం.
ఏ? ఓ సరే సార్, మీరు నాకు మళ్ళీ ఫోన్ చేయొచ్చు. మీ పేరేమన్నారు?
ఓకే అండి. మంచాల సత్యబాబు అండి, తాడేపల్లిగూడెం అండి మాది.
ఓ సంతోషం సార్. ఓ sir sir ఆ? Hare Krishna sir, Hare Krishna sir, Hare Krishna sir.
Hare Krishna. ఉంటాం సార్,
మళ్ళీ ఎప్పుడైనా ఫోన్ చేయండి.
అత్తమాలు చేస్తాం సార్. మా మా సందేహాలు మిమ్మల్ని అడుగుతూ ఉంటామండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా సార్.
ఏ ఓకే అండి.
ఆ? హరే కృష్ణ సార్.
హరే కృష్ణ.
మన గోదావరిని కాపాడుకోవాలి సార్ గొర్రెల నుంచి.
ఏ.
గురువుగారు, ఇప్పుడు మీరు ఒక క్వశ్చన్ అడగచ్చు కదండి.
అడిగే
అంటే ఆయన అరుణాచలం వెళ్తున్నా అన్నారు, మళ్ళీ వెళ్తూ దారిలో ఎందుకు ఎందుకని వెళ్ళి సుఖంగా అంటే.
గుర్రం మీద ఇప్పుడు హట్ చేయకూడదని మనం కాన్సెప్ట్ పెట్టుకున్నాం కాబట్టి వాయుముడి అలా తాడు తీసేస్తాను. అర్థమైందా? హట్ చేయకూడదు ఎందుకంటే.